మహిళా ఒకరైనా కొల్చారం నుంచి పాశం కవిత, అమ్మ మమత, పుణ్యమ్మ, కౌడిపల్లి నుంచి పుణ్యమ్మ. మంత్రివర్యులు శ్రీ వివేక్ వెంకటస్వామి గారు, Honourable Minister for Labour and Employment Training Practice గారు వచ్చారు. మరి వారు అట్లాగే మన స్థానిక శాసనసభ్యులు మన
దగ్గర చెక్ ఇస్తారు. ఎవరి మండల కౌంటర్ ఆ మండలం దగ్గర చెక్ ఇస్తారు. కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ తీసుకునే బెనిఫిషియర్స్ అక్కడనే కూర్చోండి, మీ కౌంటర్ దగ్గర మీకు చెక్ ఇస్తారు.
ధన్యవాదాలు. నెక్స్ట్.
లేవమ్మని కలెక్టర్ గారు చెప్తా ఉన్నారు. బోర్లు మోటార్లు కూడా సబ్మర్జ్ అయిపోయినాయి. వాటన్నింటినీ కూడా మరి ఒక మీరు రివ్యూ మీటింగ్ తీసుకోండి జిల్లాలో, ఎందుకంటే ఒక రివ్యూ మీటింగ్ కూడా కాలేదు. మీరు ఒక రివ్యూ మీటింగ్ తీసుకొని వాటన్నింటినీ కూడా శాంక్షన్ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు న్యాయం జరుగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టి మహిళలకు ఫ్రీ బస్ ట్రావెల్ కల్పిస్తున్నారు. నిన్న నేను hyderabad అక్కడ ఒక సీనియర్ ఆఫీసర్తో మాట్లాడేటప్పుడు వారు ఇదే అన్నారు, సార్ ఈ మహిళా ఫ్రీ బస్ అయిన తర్వాత చాలా మంది ఫెస్టివల్స్ కోసం hyderabad వస్తున్నారు, మాకు పోలీస్ బందోబస్తు చేయడానికి చాలా కష్టమవుతుంది అన్నారు. అంటే మహిళలు అది అన్ని చోట్ల కూడా hyderabad రావాలంటే ఈ మహిళా ఫ్రీ బస్ ట్రావెల్ ఉపయోగించుకుంటున్నారు. ఇలానే ఏదైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయో, ఫ్రీ ఎలక్ట్రిసిటీ రెండు వందల యూనిట్లు, మరి మొన్న కూడా పది సంవత్సరాలు మనకు రేషన్ కార్డు రాలేదు, కానీ revanth reddy గారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి ఇక్కడ రేషన్ కార్డు కూడా ఇప్పించడం జరిగింది. ఎవరికైతే ఇప్పుడు కొత్త రేషన్ కార్డు వచ్చినాయో వీళ్ళందరికీ కూడా రెండు వందల ఫ్రీ యూనిట్స్, ఇతర సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే మన ప్రజలకు లభించాలో ఈ రేషన్ కార్డు ద్వారా మనకు రాష్ట్ర ప్రభుత్వం మీకు ఇస్తుందని చెప్పి మళ్ళొకసారి మీ అందరికీ గుర్తు చేస్తూ ఈ ఇంతటి చక్కటి కార్యక్రమానికి ఇంతమంది రావడము, విజయవంతం చేయడము, ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పారు సార్ కళ్యాణ్ జ్యోతి కార్యక్రమం గురించి ఎవ్రీ మంత్ రావాలని. నేను ready to come every month మంత్రి గారు. కానీ నేను ఇదే కోరుతున్నాను, ఎక్కువ అభివృద్ధి కార్యక్రమాలు కలెక్టర్ గారు let us push, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వము అభివృద్ధి కార్యక్రమాల్లో అదే ప్రత్యేకంగా ఇందిరమ్మ ఇల్లులు ఎవరైతే కట్టుకోవటం లేదు, మీరు మన కొ- ఇక్కడ ఎవరైతే లోకల్ నాయకులు ఉన్నారో, ఏ పార్టీకి చెందిన వారైనా కానీ మీరందరూ కూడా సహాయపడండి. ఎవరికైతే ఆ- ఆ స్తోమత లేదో ఇల్లు కట్టుకోవడానికి వాళ్ళందరికీ సహాయపడి ఈ బేస్మెంట్ వరకు కట్టుకునేలాగా మీరందరూ కూడా వారికి సహాయపడాలి. పడినప్పుడు వారికి ఒక లక్ష రూపాయలు వస్తే వారే ఇంకా మి- మిగతా కన్స్ట్రక్షన్ అంతా కూడా చేసుకుంటారు. దీంట్లో నాయకులందరూ కూడా ముందుకు వచ్చినప్పుడు చాలా బాగుంటుంది.